Smart sound.
ఎవరు కూడా లేరు. ఇందులో తెరిచిన పుస్తకం ఎందుకు ఓపెన్గా మనం ఏదైనా స్కాలర్షిప్లకి ఎప్పుడు కన్నా హయ్యెస్ట్ ఈ మూడేళ్లలో అయ్యే హయ్యెస్ట్ ఎక్కువ దరఖాస్తులు రావడంతో కొంతమంది మన జర్నలిస్టుల పిల్లలు పోటీ పోటీ పడ్డారు. ఎందుకంటే పదికి పది వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఒకే తరగతిలోనే ఏ ప్లస్ వచ్చిన వాళ్ళు ఆరుగురు ఏడుగురు ఉన్నారు. దరఖాస్తులు కూడా ఎక్కువ రావడం ఏంటంటే దాన్ని ఎటువంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ప్రతిదీ ఏ గ్రేడ్లోనే ఏ ప్లస్లు నలుగురికి వస్తే అందులోనే సెకండ్ కేటగిరీ మార్కులు సబ్జెక్ట్ వారీగా మార్కులు తీసుకొని ఎంపిక చేయడం జరిగింది. ఈ ఉపకార వేతనాల పంపిణీ స్కాలర్షిప్ల అప్లికేషన్లో ప్రతిదీ కూడా కమిటీ రెండు రోజుల పాటు ప్రతి దరఖాస్తును నిశ్చితంగా పరిశీలించి ఎంపిక చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా నన్ను సంప్రదిస్తే దానికి సంబంధించిన మార్కుల జాబితాలతో సైతం మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈసారి కూడా మీ అందరికీ కూడా స్కాలర్షిప్లు ప్రథమ, ద్వితీయ, తృతీయ మూడు కేటగిరీలు ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు, సిబిఎస్ఈలో కూడా ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఫస్ట్లు, ఇరవై ఎనిమిది సెకండ్లు, ఇరవై ఎనిమిది థర్డ్లు ఉంటాయి. అలాగే సిబిఎస్లో కూడా ఇరవై ఎనిమిది ఫస్ట్లు, ఇరవై ఎనిమిది సెకండ్లు, ఇరవై ఎనిమిది థర్డ్లు ఉంటాయి. వీరితో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కార్యవర్గం నిర్ణయం మేరకు ఉపకార వేత ప్రశంసా పత్రంతో పాటు వాళ్ళని ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేయాలని కార్యవర్గం మరి నిర్ణయించింది. దాదాపు పెద్ద ఎత్తున దీనికి వ్యయం కానుంది. అయినప్పటికీ కూడా జర్నలిస్టుల పిల్లలను ప్రోత్సహించాలన్నదే కమిటీ లక్ష్యం కాబట్టి రానున్న కాలంలో మరింత స్ఫూర్తి తేవాలి. అదేవిధంగా మరో రెండు అవార్డులు ఉన్నాయి, లీడర్ అవార్డులు. దీంతోపాటు సారీ ఉపకార వేతనాలకు సంబంధించి నేను మీడియా అవార్డ్స్లో మధ్యలో చెప్ప
మీడియాకు సంబంధించిన అవార్డులు అలాగే వాళ్ళు జర్నలిస్ట్ పిల్లల యొక్క ప్రతిభ ప్రతిభ ఆధారంగా పురస్కారాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. దానికి సంబంధించి అవార్డ్స్ కమిటీకి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ఉపాధ్యక్షులు నాగరాజ్ పట్నాయక్ గారు చైర్మన్గా, మరి వందలాది మంది పిల్లలకి పారిశో పారితోషికం ఇచ్చే ప్రక్రియకు స్కాలర్షిప్ కమిటీకి చైర్మన్గా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం గౌరవ అధ్యక్షులు శ్రీ గంటా శ్రీనుబాబు గారు, మిగతా సభ్యులందరూ దీని మీద కసరత్తు చేసి మొత్తం మీద వివిధ యూనియన్లకి సంబంధించి సమాచారాన్ని పంపించాం.
ఎంఎస్ఆర్ వచ్చండి పైకి గిరి.
గతంలో అవార్డ్స్ కమిటీ సంబంధించి ఎంట్రీలు పిలిస్తే ఒకటి రెండు ఒకటి ఒకటి లేదా రెండు వచ్చేవి. ఆ ఒకటి రెండు ప్రాధాన్యతతో అవార్డు ప్రకటించడం వల్ల అప్పట్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది.
అసోసియేషన్స్ అందరూ కూడా బాగా సీనియర్స్ని వాటిని పరిగణలో తీసుకొని వారిచ్చిన పేర్లు అలాగే మేము కూడా కమిటీ కూడా పరిశీలించి వారిని వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, సంఘాలకు కూడా విజిఎఫ్లో భాగం కాబట్టి వారికి కూడా ప్రాధాన్యతలు ఇవ్వాలని ఈ ఎంపికలో వారిని కూడా తీసుకున్నాం. వారికి ధన్యవాదాలు సహకరించినందుకు. ముందుగా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో విశాఖ జర్నలిజం విభాగంలో చారిత్రాత్మకమైనటువంటి award Shri Kapila Gopalarao memorial best journalist award Sakshi bureau chief Garigapati Umakanth గారికి ఈ ఈ సంవత్సరం ప్రదానం చేస్తున్నాం.
లేదు, ఆడు లేడు, ఆడు లేడు, ఆడు కాదు, ఆడు కాదు.
అలాగే డా మషూనా మాస్టర్ స్మారక బెస్ట్ జర్నలిస్ట్ అవార్డును విజన్ ఎడిషన్ ఇన్ఛార్జ్, అందరికీ తెలుసు, senior most journalist G Yogeswararao గారికి.